నల్గొండ జిల్లా మిర్యాలగూడ సంతోష్ నగర్లో అభ్యాస్ ప్రైమరీ స్కూల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించబడింది. అభ్యాస్ విద్యా సంస్థల చైర్మన్ వంగాల నిరంజన్ రెడ్డి, డైరెక్టర్ వంగాల పుష్పలతలు ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమంలో పాల్గొని మహిళా ఉపాధ్యాయురాలను ఘనంగా సన్మానించారు. కేక్ కట్ చేసి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనిషి పుట్టుక, మనుగడ స్త్రీతోనే సాధ్యమన్నారు. మహిళలకు అవకాశాలు కల్పించి ప్రోత్సహిస్తే అద్భుతాలు సృష్టిస్తారని చెప్పారు. ఇంట బయట ఎన్ని ఒడిదుడుకులు ఎదురవుతున్నా ఎప్పటికప్పుడు తమ శక్తి సామర్థ్యాలను నిరూపించుకుంటూ ఆధునిక మహిళలు ఆదర్శంగా నిలుస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అభ్యాస్ ప్రైమరీ స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు అనితారెడ్డి, శ్వేతారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కలర్ఫుల్ డే. ఎందుకంటే మన భారతదేశానికి స్త్రీ మహిళా లోకం అనేది వెన్నెముక లాంటిది. ఈ దేశంలో స్త్రీగా పుట్టడం గొప్పదండి. ఎందుకంటే మిగతా దేశాల కంటే కూడా భారతదేశంలో స్త్రీగా పుట్టినది చాలా సంతోషం. ఎందుకంటే మన భారతదేశంలో స్త్రీలకి ఎక్కువ గౌరవం ఉంటుంది. కాబట్టి ఒక మాతృమూర్తిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక తల్లిగా అన్ని బాధ్యతల్ని నిర్వర్తించే శక్తి ఎవరికి ఉందంటే ఒక స్త్రీకి మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తి ఎదుగుదలలో, కుటుంబ ఎదుగుదలలో స్త్రీ సహకారం ఉంటే మనం ఎంత దూరాన్ని ప్రయాణం చేయొచ్చు. ముందుగా మా పుష్పలత మేడానికి మెనీ మెనీ thanks అండి. ఎందుకంటే నేను ఈరోజు ఈ స్థాయికి రావడానికి తను సహకరిస్తూ కృషి చేసింది. నేను అంచెలంచెలుగా, అంటే నేను ఎదుగుదలకి తన పాత్ర అంటే 100% లేదు, 50% ఉంటుంది. ఇది ఆమె సహకారాలు ఉండొచ్చు. కాబట్టి భగవంతుడు ఈ స్థాయిలో నన్ను ఉంచినందుకు నేను చాలా ఆనందపడుతున్నా. I'm very happy. అంటే మన కరెంటు పోయినప్పుడు లైట్ వస్తే ఎట్లా అంటే వెలుగుంటుందో, ఆడపిల్లలు ఉన్న ఇల్లు కూడా అంతే ఉంటుంది. అంటే మగపిల్లలు ఉన్న ఇల్లు ఉండదు సార్ ఉండొచ్చు. కానీ సరే, అబ్బాయిలు అయితే మనం ఏదైనా దాన్ని ఇస్తాం, అమ్మాయిలు అయితే ఏమనలేము. అంటే ఆడపిల్లలు ఇష్టం. మరొకసారి మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ.
నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉండడానికి నన్ను బాగా నా inspiration first of all Anitha madam. Thank you so much madam.
Madam first నుంచి బాగా ఎంకరేజ్ చేసి నన్ను, అంటే ఇప్పుడు లేడీస్ లేడీస్ మధ్యలో చాలా ఇవి ఉంటాయి, ఈర్ష్య అవి ఉంటుంది. బట్ మేడం నన్ను ఫస్ట్ నుంచి బాగా ఎంకరేజ్ చేసి, మీరు ఇది చేయగలరు, you can do it అని నన్ను బాగా ఎంకరేజ్ చేసి ఈరోజు నన్ను ఒక లీడ్కు కోఆర్డినేటర్గా చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ కూడా నేను I will try to my best అని నేను అనుకుంటున్నాను.
Today we gather here to celebrate International Women's Day because world is empty without her. No one can estimate her sacrifices. So in olden days, girls were not allowed to study along with boys, but today change is the world. In every field, ladies are dominated except comparing to the women.
And first of all, happy Women's Day to each and everyone who are gathered here and who are helped us from the home to gather here. ఎందుకంటే they are the most important to us, who are our mothers కావచ్చు, ఆంటీస్ కావచ్చు, ఎవరైతే కావచ్చు. నాకు తెలిసి ఇక్కడున్న ఇంతమందిలో చాలామందికి ఇక్కడి వరకు రావడానికి the most first inspiration is mother లేదా అత్తయ్య లేదా సిస్టర్ లేదా ఆడపడుచు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఉంటారు. ఫస్ట్ మనము we have to say thankful to them. ఎందుకంటే లేడీస్ రేజ్ అవ్వడానికి, అంటే అప్కమింగ్కి రావాలి అంటే జెంట్స్ క్యారెక్టర్ పార్టిసిపేషన్ కంటే కూడా first who are our neighbours కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, they are the most important. ఎందుకంటే మనం ఇంట్లో నుంచి ఫస్ట్ బయటికి స్టెప్ అయ్యాలంటే ఫస్ట్ మా హస్బెండ్, మన హస్బెండ్స్ కానీ ఫాదర్స్ కానీ యాక్సెప్ట్ చేయాలి అంటే ఫస్ట్ ఇంకొక లేడీ ఎవరైనా వాళ్ళకు ఒక సపోర్ట్ వాయిస్ ఇవ్వాలి.
నా స్వశక్తి, నా ఎడ్యుకేషనే కారణం అండి. అదైతే పక్కా నేను 100కి 200% అష్యూరెన్స్ ఇవ్వగలను. ఎవరైనా సరే, ఏ ఉమెన్ కావచ్చు, మెన్ కావచ్చు, ఫస్ట్ కావాల్సింది ఎడ్యుకేషన్. ఆ చదువు ఉంటే ధైర్యం అదే వస్తుంది ఆటోమేటిక్గా. మన కాళ్ళ మీద మనం నిలబడగలము అనేది వస్తుంది. సో పూర్వకాలానికి ఇప్పటికీ మనం కంపేర్ చేసుకుంటే ఉండేది అదే తేడా. మనం ఎడ్యుకేటెడ్ అయ్యి మన ఆలోచనలు కూడా మన హుందాతనాన్ని చూపించారు. సో అదే నేను ఎంకరేజ్ చేసేది కూడా, మనం ఇవ్వాల్సింది మన పిల్లలకి ఒక ధైర్యాన్ని ఇవ్వండి. అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే, ఎవరికైనా ధైర్యాన్ని ఇవ్వాలి. నెక్స్ట్ చదువు ఇవ్వాలి. ఆ చదువే వాళ్ళని కాళ్ళ మీద స్వశక్తులుగా నిలబడేలాగా చేస్తుంది.
మదర్ కావచ్చు, ఫాదర్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, అవునా కదా? కొంతమందిని బయటికి పంపించాలంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి, రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అది పక్కన పెట్టి మనల్ని మీరు చేసుకోండి, మీరు ఫ్రీగా ఉండండి, మీరు సెలబ్రేట్ చేసుకోండి, మీరు హ్యాపీగా ఉంటే మాకు అదే కావాలి అని మనల్ని సపోర్ట్ చేసిన పురుషులకు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు ఎప్పుడైనా, అంతేనా కాదా? మనం ఏంటంటే మనం చేసే ప్రతి పనిని వ్యతిరేకించారనుకోండి, మనం ముందుకు వెళ్ళలేము. మనకు సపోర్ట్ చేస్తే మనకు హ్యాపీ ఉంటుంది, నెక్స్ట్ ఇంకేదైనా చేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అందుకే కోఆర్డినేషన్ ఉండాలి compulsory. Wife and husband coordination ఉండాలి, మదర్ ఫాదర్కి ఉండాలి, అందరికి ఉండాలి. ఉంటేనే మనం ఏదైనా సక్సెస్ చేయగలుగుతాం, అవునా కదా? ఏంటంటే ముఖ్యంగా నా విషయంలోనైతే నేను పెద్ద హై క్లాస్ నుండి రాలేదు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మాది. అయినా కూడా మా సార్ నన్ను ఎంకరేజ్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చారు. మనం బై బర్త్ ఎవ్వరం అన్నిటితోని వచ్చి ఉండం. కాకపోతే ఏంటంటే మనం లైఫ్లో మనం అచీవ్ చేయాలి. మనం అనుకుంటే ఏదైనా సాధిస్తాం, అవునా కాదా? మనకు మంచి అనుకుంటే మంచి కంపల్సరీ చేయాలి, చెడు అనుకుంటే పక్కన పెట్టాలి. అదే మనల్ని ముందు తీసుకెళ్తుంది. అంతేగాని చెడుకు సపోర్ట్ చేసి మంచిని పక్కన పెట్టేస్తే మాత్రం అది లైఫ్లో ఎప్పుడైనా మంచిది కాదు. అది ఉన్న అన్నా అనకున్నా అది కామన్గా జరిగే మ్యాటర్. అందుకే అబ్బాయిలను కూడా మీరందరూ మాకు అబ్బాయిలు ఉన్నారు కదా అని వదిలేకండి. మహిళా దినోత్సవం అని కాదు, మామూలుగా ఇక్కడ ఉన్నంత ఎక్కువ శాతం లేడీసే కాబట్టి ధైర్యం ఉండాలి, నిజాయితీగా ఉండాలి. ఏదైనా సరే నిజాయితీ అనేది మన లైఫ్లో ఎప్పుడు మనల్ని ముందు తీసుకెళ్తుంది. మనం అందులో ఒక టీచర్ వృత్తిలో ఉన్నారు కాబట్టి ఇంకా అవసరం.
Good morning to all my teaching staff. I would like to say thanks to Pushpalata Madam garu. I would like to say one big thanks to Anita Madam. Main Anita Madam support లేని నేను ఇక్కడి వరకు రాలేను. మేడం నాకు స్టార్టింగ్లో నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఒక 1-2 డేస్ నర్వస్గా ఫీల్ అయ్యాను. Why? Because I'm new to this field, not teaching field, new to this principal field. ప్రిన్సిపల్గా నేను చేయగలుగుతానా చేయలేనా అని అనుకున్నాను. But Anita madam given a moral support, very moral support to me. చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు. నేను ఎప్పటికీ మేడంకి రుణపడి ఉంటాను. అలాగే మన director sir and director madam కూడా చాలా సపోర్ట్ ఇచ్చారు. మీరు చేయగలుగుతారు, okay, you can do it, మీకు ఏమన్నా మీరు ఎలా చేయగలిగితే అలా చెయ్యండి, మీరు యాక్టివిటీస్లో అయినా ఏమైనా సరే మీరు చెయ్యండి, మేము సపోర్ట్ ఇస్తామని చాలా సపోర్ట్ ఇచ్చారు.
అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎందరో.
తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. సంకల్పమే శ్వాసగా సాగిపో సబలా, నువ్వు నీలోకి ప్రయాణించవే నీకు నువ్వే జతలా. ఆశయంతో కలిపే కాలు నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు. సంఘం మేలు కోసం మెరిసే నీ చూపే మాకు హరివిల్లు. అది దర్శించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం.